కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి తల్లి. జన్మస్థానంలో చంద్రశుక్రులు, లాభంలో గురువు, తృతీయంలో కేతు. ఏకాగ్రచిత్తంతో పనులు ప్రారంభించండి, విజయం వెంటనే లభిస్తుంది. ఆశించిన ఫలితాలు త్వరగా సిద్ధిస్తాయి. దైవయోగం అనుకూలంగా ఉన్నది. ఏ పని ప్రారంభించినా అందులో మీకు దైవానుగ్రహం వల్ల మేలు చేకూరుతుంది. భవిష్యత్తు బాగుంటుంది. ఉత్తమ నిర్ణయాలు శక్తిని ప్రసాదిస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శుభ ఫలితాలుంటాయి. కృషిలో ఎటువంటి లోపం ఉండరాదు. స్వల్ప ప్రయత్నంతోనే అదృష్టవంతులవుతారు. ఆశించిన ధనలాభం సూచితం. శుక్రగ్రహ యోగము జన్మరాశిలో ఉండటం వల్ల మెరుగైన ఆర్థిక స్థితి కలుగుతుంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. త్యాగ నిరతితో ముందుకు సాగండి. ప్రశాంతమైన జీవన విధానం కొనసాగుతుంది. ముఖ్య కార్యాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. చేస్తున్న ప్రయత్నాల్లో పురోగతి ఉంటుంది. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల అండ లభిస్తుంది. ఆరోగ్యంపై దృష్టి నిలపండి. దేనికోసమై తీవ్రంగా వెతుకుతున్నారో అది లభిస్తుంది. వ్యాపార రీత్యా ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. సాంకేతిక లోపాలు లేకుండా చూసుకోవాలి. సకాలంలో వ్యాపారం చేస్తే మంచి జరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. శాంతము ఆనందాన్ని ఇస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
కర్కాటక రాశి వారు విష్ణు ధ్యానం చేయటం చాలా మంచిది.
కర్కాటక రాశి వారు ఏ ఏ ఆలయాలు సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
విష్ణుమూర్తిని దర్శించాలి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
ద్వాదశంలో సూర్యదోషం గోచరిస్తోంది కాబట్టి గోధుమలు దానం చేయటం ఉత్తమం.